ఏదైనా అభివృద్ధి ఫలాలు.
చిన్న శంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామంలో రెండేళ్ల కుమారుడి రియాన్స్ గౌడ్ని తల్లి అఖిల ఉరివేసి ఆ తర్వాత తానే ఆత్మహత్య చేసుకుంది. మృతురాలి బంధువుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సంఘటనా స్థలానికి చేరిన అధికారులు పరిశీలన చేయగా మృతురాలిని అత్తామామలే హత్య చేసి ఆత్మహత్యగా చూపిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా సీఐ వెంకటరాజాగౌడ్ పూర్తి విచారణ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు శంకరంపేట ఆరు మండలంలోని ఖాజాపూర్ గ్రామంలో ఒక మహిళ అఖిల, తాళ్ళ అఖిల, వాళ్ళ కొడుకు శ్రేయాంశ్ వీళ్ళిద్దరూ ఉరి వేసుకొని మరణించారని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారం అదేవిధంగా కంప్లైంట్ కూడా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే మృతురాలు ఉన్నారో వాళ్ళ మేనమామ ఫిర్యాదు పైన ఇక్కడికి వచ్చి విచారించినప్పుడు వాళ్ళ అలిగేషన్ ఏంటంటే ఈమెను హరాస్మెంట్ చేయడం వల్లనే ఆమె ఉరివేసుకొని చనిపోయింది. అదేవిధంగా వాళ్ళ కొడుకు కూడా ఉరిపెట్టి ఆమె ఉరివేసుకొని చనిపోయిందని చెప్పేసి వాళ్ళ అలిగేషన్ పెడుతున్నారు. కంప్లైంట్ కూడా అదే ఇచ్చినారు.
ఆదిలాబాద్ జిల్లా